గురువుగారు, కృష్ణుడు అంటే ద్వారకా నగరం మునిగిపోయినప్పుడు అసలు కృష్ణుడు ఉన్నాడు కాబట్టి ఆయన పరమపదించాడా లేదా అనేది ఇప్పటికీ కూడా ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. ఇంతకీ ఆయన పరమపదించారా?
ఖచ్చితంగా అమ్మ, దీనికి మనకి లభిస్తాయి పురాణాలు. ఎందుకంటే వాళ్ళు వంశస్థులు ఉన్నారు కదా. ద్వారకా కాకుండా వదిలి వచ్చేస్తారు ఆఖరిలో. ఇది అందుకే పరిపూర్ణంగా ఇవన్నీ తెలుసుకోవాలి మనం. సగం సగం తెలుసుకుంటే జనాలకి ఏం అర్థమవ్వదు.
అవును.
ఈ ద్వారకా నగరి అనేది తదుపరి బయట ఇంకొక ద్వారకాని నిర్మాణం చేస్తారు. ఎప్పుడైతే సముద్రం లోపలుందో అతను నేను వెళ్ళిపోతున్నాను ఇక మునిగిపోతుంది అని తదుపరి తన కొడుకులు ఎవరైతే ఉంటారో పుత్రులు, వాళ్ళకి ఇంకొక ద్వారకా నగరిని మీరు నిర్మాణం చేయండి అని చెప్పి నిర్మాణం చేసి తర్వాత ఇతను వనంలో వెళ్ళి అక్కడ రాక్షసులు యుద్ధం జరుగుతూ ఉంటే ఒక సముద్రంలో ఒక చిన్న ఒక అంశం లభిస్తుంది.
అవును.
దాన్ని తెచ్చి దాంతో వాళ్ళు చిన్నగా వదులుతారు. బొటన వేలికి తగిలి వాళ్ళు స్వర్గస్థులైపోతారు. అక్కడ అంత్యం అది. అది నిజమే. ఎందుకంటే కృష్ణులు వారు వాళ్ళకి అన్నీ తెలుసు. వాళ్ళు ఏదైనా చేసేవారు. కృష్ణుడు భగవంతుడు సాక్షాత్ ఏదైనా చేసేవారు.
అవునవును.
ఎన్నో రాక్షసుల్ని సంహరించారు, ఎందరికో మోక్షం ఇచ్చారు, పెద్ద పెద్ద రాక్షసుల్ని హత్య చేశారు. కంసుడు ఎంత ప్రయత్నించినా ఏమి చేసుకోవడానికి కాలేదు.
అవును.
అంత దైవీ పురుషుడు. అతను తెలియచేశారు, నేను వాసుదేవ కృష్ణ విష్ణు నేనే, అందరికీ తెలుసు. వాసుదేవుడు కృష్ణ అంటే సాక్షాత్ విష్ణు రూపమేనే అందరికీ తెలుసు. రాధకి తెలుసు, సత్యభామకి తెలుసు, రుక్మిణికి తెలుసు, వాళ్ళ పిల్లలకి తెలుసు అతను విష్ణు అవతారం, విష్ణు అంశం అని. కానీ ఈయనెక్కడ కూడా కాలాన్ని అధిగమించలేదు. అది వాళ్ళు చేసిన గొప్ప గౌరవం. ఎందుకంటే వాళ్ళు అనుకుంటే కాలచక్రాన్ని వెనక్కి తిరిగి మహాభారతం కాకుండా చేసేయచ్చుగా ఉండే.
అంతేగా.
కాలచక్రాన్ని వెనక్కి తిప్పి ద్రౌపది వస్త్రాభరణం కాకుండా వాటిని మర్చిపోయేటట్టుగా ప్రపంచంలో చేయొచ్చుగా ఉండే.
అవును.
ఎక్కడా చేయలేదు. కాలచక్రాన్ని ఎవ్వరూ అధిగమించకూడదు. ఎవరికి నేను మానవుడిగా ఇక్కడ జన్మించాను, మానవ రూపంగా నాలో పుట్టుకతోనే దైవశక్తి నేను ఇక్కడ చూపించే శక్తి వచ్చింది. దానివల్ల ఇక్కడ వెనక జన్మలో నేను ఇవి ప్రదర్శించలేదు. ఇక్కడ రాక్షస సంహారం జరగాలి కాబట్టి ఇక్కడ నేను ప్రదర్శిస్తున్నాను, దీన్ని మీరు స్వీకరించాలి. కానీ కాల విరుద్ధంగా నేనేమి చెయ్యను, ధర్మ ప్రకారమే నేను వెళ్తా అని ధర్మ రక్షణ చేస్తూ, ధర్మం అంటే ఎలా ఉంటుంది అని చెప్తూ, ధర్మ ప్రచారం చేస్తూ, రాక్షసుల్ని ఎలా ఎదిరించాలి, మనం ఎలా బతకాలి, ఆఖరికి మన జీవితంలో ఎన్ని కష్ట సుఖ దుఃఖాలు ఏదొచ్చినా మనం స్వీకరించాలి అని నేర్పించింది శ్రీకృష్ణుల వారు.
అవును.
ఏదైనా అంటే అన్నిటినీ సరిసమానంగా స్వీకరించు అని. అద్భుతమైన అవతారం, ఆ వర్ణాతీతమైనది కృష్ణ అవతారం. కృష్ణ అంటేనే ఏదో తెలియని ఆనందం అంతే.
వైబ్రేషన్ నిజంగా.
It's a very good. అలాంటి శ్రీకృష్ణుల వారు ఆఖరిలో వాళ్ళు స్వర్గస్థులు అయ్యారు. స్వర్గస్థులు అయిన తర్వాత అప్పుడు ఆల్రెడీ బలరాముడు వీళ్ళకి అందరికీ తెలుసు అంత్యం అవుతుంది అని. స్వర్గస్థులు అయిన తర్వాత వాళ్ళ పుత్రులు కూడా ఆఖరి అంత్యాన్ని చేస్తారు. అంతా అయిపోతుంది. ఆఖరికి వాళ్ళ సంప్రదాయం ఏదైతే ఉంటుందో దాని ప్రకారమే
చేస్తా.
కార్యక్రమాన్ని.
కార్యక్రమాలు చేసేసి తర్వాత వాళ్ళు మా పూర్వీకులు ఇలా ఉండేవాళ్ళు అని వాళ్ళ గుర్తుగా ఇంకొక దేవాలయాలు అవన్నీ నిర్మాణం చేస్తారనమాట. అంటే ఇవన్నీ కూడా శ్రీకృష్ణుల వారికి వాళ్ళ వంశస్థులు, శ్రీకృష్ణ వాళ్ళకి 8 జన్మలు, 8 పత్నీలు, 8 మంది, దాంట్లో వాళ్ళ వంశస్థులు చాలామంది ఉంటారు. వాళ్ళు వాళ్ళే గొడవలు పడతారు, యుద్ధాలు జరుగుతాయి. ఇవన్నీ ఇంకా చూడలేకపోయారు కృష్ణుడు, అంత బాధలో చనిపోయారనమాట. శ్రీకృష్ణుల వారికి అది శాపం, గాంధారి శాపం. అంత్యకాలంలో వాళ్ళు మీరు ఇలా అంత్యమవ్వాలి, ఇది నేను శాపాన్ని ఇస్తున్నాను అంటే అప్పుడు మీరు అమ్మతో సమానం, నేను స్వీకరిస్తానమ్మా అని స్వీకరిస్తాడు తను. అప్పుడు ధృతరాష్ట్రుడు అంటాడు, వాసుదేవా మీరు విష్ణు రూపము, మీరు ఎందుకు స్వీకరిస్తారు దీన్ని, మీరు వద్దు అనుకుంటే మీకు శాపం రాదా అంటే, లేదు నేను అన్నీ స్వీకరిస్తాను అని చెప్పి స్వీకరించి దాని ప్రకారం అన్ని కష్టాలని అనుభవిస్తూ, అందరినీ నవ్విస్తూ, అందరికీ ఏదేది ఎవరెవరు కావాలనో అందరికీ సంతోషాన్ని ఇస్తూ, అన్ని కష్టాలను తను స్వీకరిస్తూ ఆఖరికి ఆ విధానంగా అంత్యమవుతారు. అంటే వీళ్ళందరూ కూడా మనకి ఆదర్శంగా స్వీకరించాలి మానవులు. అంటే ఏదైనా మనం స్వీకరించక తప్పదు, ఏదైనా ఎదిరించక తప్పదు.
ఎస్.
ఆత్మబలానికి మించింది ఇంకొకటి లేదు. మనకి ఎంత రాజ వైభోగాలు ఏమి ఉన్నా ఇవేది శాశ్వతం కాదు. వెళ్ళేటప్పుడు మనము ఇలాగే వెళ్ళాల్సి ఉండేదే. దాని నుంచి ఎటువంటి ఆపేక్షలు ఆశలు లేకుండా కర్మని ఆచరించి ఆఖరిలో నువ్వు నారాయణ నామస్మరణ చేసి స్వర్గస్థులు అయిపో. నెక్స్ట్ ఏంటి అని విధి నిర్ణయిస్తుంది అని శ్రీకృష్ణుల వారు తెలియచేశారు. అందుకే అన్ని సత్యాలే, నిజమే. కానీ చాలా వరకు కొన్ని విషయాల్ని మర్మంగా పెట్టేశారు. అంటే జనాలు భయపడతారు, బాధపడతారు, ఏడ్చుకుంటారు. దాని నుంచి కొన్ని విమర్శలు వచ్చినప్పుడు వీటి గురించి విరుద్ధంగా వచ్చేవి ఉంటాయి. వాళ్ళకి వాళ్ళ ఫేవర్గా, అంటే నేను చెప్పాను కదా యద్భావం తద్భవతి, అంటే వాళ్ళ భావనలకు తగినట్టుగా వాళ్ళు వీటిని విమర్శిస్తూ ఉంటారు.
తద్భవతి.
కానీ పురాణాల ప్రకారం, భాగవతాల ప్రకారం అండ్ హిస్టారికల్ ఇవన్నీ మనం చూస్తే ఖచ్చితంగా ఇవన్నీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు అంత్య సంస్కారాలు చేశారనే ఉంది. వాళ్ళు పుత్రులు వీళ్ళంతా కూడా అదే విధానంగా భగవంతునికి ఏదైతే వాళ్ళ పుత్రులుగా జన్మించిన వాళ్ళు తల్లి తండ్రికి మనం ఎలా శ్రీరాముల వారు వాళ్ళ తండ్రికి ఎలా పిండ ప్రదానం చేస్తారో వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడ చేసినట్టు మనకుంది.
దానివలన ఖచ్చితంగా అది జరిగింది. అది జరిగిన తర్వాతే వాళ్ళు అలా చేస్తారు. కాబట్టి మనం ఇవన్నీ ఒకటికొకటి పూర్తిగా మనం చదివితేనే మనకి ఇవన్నీ తెలుస్తాయి. కానీ మధ్య మధ్యలో కొన్ని పాయింట్స్ తీసుకుంటే ఎవరికి అర్థం కాదు. ఇది సత్యమే. వాళ్ళు అంత్యమైన తర్వాత ఇంకొక ద్వారక కూడా అర్థంలో ఉండింది, తర్వాత దాన్ని పూర్తి చేసుకున్నారు. ఇది సత్యమే.
అంటే దీన్ని బట్టి అంటే కృష్ణుడు కానీ రాముడు కానీ ఎవరైనా కూడా వాళ్ళు అంటే కొంత కర్మఫలాన్ని అనుభవించి ఆ తర్వాతే చివరి దశ అనేది వాళ్ళకి వచ్చింది కదా.
అంటే వాళ్ళు విధి విరుద్ధంగా ఏది ఆచరించలేదు.
ఓకే, అవును,
ధర్మాన్ని నడుచుకున్నారు, ధర్మ మార్గాన్ని అనుకున్నారు, విధి ఏమి ఉందో దాన్నే ఆచరించారు కానీ విధి విరుద్ధంగా వాళ్ళు వెళ్ళలేదు.
ఆచరించారు విరుద్ధంగా.
అది మనం ఆదర్శంగా తీసుకోవాలి,
ఎస్. సో విధికి విరుద్ధంగా వెళ్లకుండా మనము కూడా ధర్మ మార్గంలోనే నడవాలి.
అంతే. అప్పుడు మనకి విజయం ప్రాప్తిస్తుంది.
యా.
ఏదొచ్చినా జీవితంలో స్వీకరించాలి. స్వీకరిస్తే హ్యాపీగా స్వర్గస్థులు అవ్వచ్చు, ఏదైనా అనుభవించవచ్చు స్వీకరిస్తే. స్వీకరించకపోతే అన్నీ బాధే. ఇష్టపడితే అన్నం తింటాము, ఇష్టం లేదు అనుకో ఆ ముద్ద దిగడం కూడా కష్టమే, ఏడ్చుకొని ఉంటారు.
కష్టమే. అవును,
అదే వాళ్ళు ఇష్టపడ్డారు అనుకోండి, చక్కగా తినేసి వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. అలా ప్రతి ఒక్కటి కష్టమైన సుఖమైన ఏదైనా ఇష్టపడితేనే.
ఇష్టంతో చేస్తే.